subhamastu కార్యక్రమంలో grahabalam అంశానికి స్వాగతం. గృహస్థలంలో ఉన్నటువంటి ద్వార, గవాక్ష, సంఖ్య వ్యత్యస్త దోషములు, అశుభాధిక వర్గ దోషములు, ఊసర క్షేత్ర దోషములు, శకటాకార స్థల దోషము, జలమధ్య గృహము నిర్మాణ దోషము, ప్రతిధ్వని జనిత గృహదోషము, నిర్జీవ గృహదోషము, దైవ సంబంధమగు ధ్వజ, రథ, వాహన, ఛత్ర, చామరాదుల యొక్క నిర్మాణ దోషములు, ఇవన్నీ దోషాలన్నింటినీ కూడాను తొలగించటానికి ఈ యొక్క శ్రీకృష్ణ యంత్రం చక్కగా ఉపకరిస్తుంది. గృహ విశిష్టవంతమైనటువంటి ఆనందతత్వంలో విరాజిల్లింపచేసుకోవటానికి ఆ గృహంలో నివసించే వారికి ఈ శ్రీకృష్ణ యంత్రాన్ని 5x5 అంగుళములు గల రాగి రేకుపైన చెక్కి దశవిధ సంస్కారాలన్నీ కూడాను పూర్తి చేసి ప్రాణ ప్రతిష్ట జీవకళా న్యాసం కూడాను కావించిన పిదప 1,00,000 సార్లు జపం చేసి మూలమంత్రాన్ని గనక ఇంటిలో గనక స్థాపించినట్లయితే చక్కటి సత్ఫలితాన్ని పొందటానికి ఆస్కారం ఉంటుంది సుమా. అలాగే మహిమాన్వితమైనటువంటి సుదర్శన యంత్రం అద్భుత తత్వాన్ని ప్రసాదిస్తుంది. గృహ విశిష్టవంతమైనటువంటి అభివృద్ధికర ప్రభావ దశరీత్యా సకల జగద్రక్షకుడైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఆ మహావిష్ణువు యొక్క ప్రధాన ఆయుధం సుదర్శన స్వరూపం కదా మరి. అటువంటి సుదర్శనము రక్షణ ఇవ్వటంలో అద్భుతవంతమైన ప్రభావాన్ని ప్రసాదిస్తుంది. అనేక జన్మాల నుంచి వచ్చేటువంటి దోష సంఘటనలు, తరతరాల నుంచి వచ్చినటువంటి ఇల్లుని పడగొట్టి నూతన గృహ నిర్మాణం చేద్దామనుకుంటున్నటువంటి వాళ్ళు ఆ యొక్క ఆయుష్ పరిమాణ రీత్యా ఆ స్థలానికి ఉన్నటువంటి బలోపేతమైనటువంటి ప్రభావాలు గనక సన్నగిల్లినట్లయితే ఆ భూమిలో మరలా దివ్యవంతమైనటువంటి శక్తి పుంజాలను ప్రసరింపజేయటానికి ఆ యొక్క సుదర్శన యంత్రం సకలాభీష్ట సిద్ధిని కూడా ప్రసాదిస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. గృహస్థలంలో గనక నైరుతి దిశలో గనక బావులు ఉన్నట్లయితే ఆ బావులు పూడ్చినప్పటికీ కూడా దాని దోషం పట్టకుండా ఉండటానికి కూడా, అలాగే పై అంతస్తుకు నిర్మించేటువంటి మెట్లు, ఆ మెట్ల అమరిక విధానంలో ఏదైనా దోషాలు ఉన్నట్లయితే వాయువ్య స్థలం వైపు గృహం పెరిగి ఆ యొక్క వాయువ్య స్థల దోషం గనక ఉన్నట్లయితే రాజవీధి రాజబాటల్లో ఉన్నటువంటి దోషభూయిష్టమైన ప్రభావాలు, ఈ వీధి శూలల వలన కలిగేటువంటి దోష ప్రభావం నుంచి కూడా బయలుపడటానికి, ప్రహరీ గోడలు కట్టినప్పుడు కలిగినటువంటి దోషాలు సవరించడానికి, దేవాలయాల గాలిగోపురం నీడ పడుతోందండి ఏం చేయాలి మరి అని చెప్పేసి భావించేటువంటి వాళ్ళకి ఇట్లాంటి సకల దోష నివృత్తి కోసమే ఆ సుదర్శన యంత్రరాజం గృహంలో గనక మీరు గనక ఉంచుకున్నట్లయితే సుఖవంతమైనటువంటి జీవితాన్ని పొందటానికి సుదర్శన చక్రము యంత్రము చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ యొక్క సుదర్శన చక్ర యంత్రాన్ని 5x5 అంగుళములు కలిగినటువంటి వెండి రేకు మీద చేయటం చాలా విశిష్టం. రాగి రేకు అనేటువంటిది రెండో పాత్ర వహిస్తుంది. ఇలా దానికి సంబంధించినటువంటి సంస్కారభరిష్టమైనటువంటి ప్రభావాన్నంతా చేసి చక్కగా మంత్రోపదేశం చేసి దానికి ధార పోసిన తర్వాతనే ఇంటిలో మీరు గనక ఉంచుకున్నట్లయితే ఆ సుదర్శన చక్ర యంత్రం నుంచి సంభవించేటువంటి విశిష్టవంతమైనటువంటి ప్రభావజనితమైనటువంటి మంత్రాలతో కూడినటువంటి ఆ యొక్క విద్యుత్ అయస్కాంత శక్తి పుంజ కిరణాల ప్రభావం మీ ఇంటిని ఎల్ల వేళలా కూడా రక్షించి తీరుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే ఇంట్లోకి పాములు వస్తున్నాయి. కొత్తగా ఇల్లు కట్టామండి, ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు. పూలు కోద్దామని చెప్పేసి దొడ్లోకి వెళ్తే పెద్ద పాము బుస్సుమంది. ఏం చేయాలో తెలియలేదు. గబుక్కున బుట్ట అక్కడే పడేసి ఇంట్లోకి వచ్చానండి. ఇటువంటి పాములు గనక వస్తూ ఉన్నట్లయితే ఆ పాములు రాకుండా విషక్రిముల యొక్క ప్రభావం నుంచి బయటపడటానికి, మంచిగా మాట్లాడుతున్న శత్రువులు ఎక్కువైపోయారండి ఈ మధ్యకాలంలో, ఏం చేయాలి? ఇలాంటి సఖ్యతా స్వరూపాలలో సంభవించేటువంటి విపత్కర పరిస్థితుల యొక్క ప్రభావం నుంచి బయటపడటానికి గరుడ యంత్రము అని చెప్పేసి మరొకడు ఉంది. సాక్షాత్తు విష్ణుమూర్తిని హాయిగా మోస్తూ ఉంటాడు ఆయన. ఆ గరుడ యంత్రం కూడాను స్థాపించుకోవచ్చు. అది కూడా చక్కగా నిష్ఠగా కనుక చేసినట్లయితే సత్ఫలితాన్ని పొందుతాం.